Hi friends, ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఫైనల్లీ మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. Pin కూడా వచ్చింది చూడండి. ఎలా వచ్చిందో నేనైతే కంప్లీట్గా చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. 3000 వాచ్ అవర్కే Pin వచ్చిందండి. 3000 వాచ్ అవర్ కూడా Pin వస్తుందా అని అడుగుతారు, అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. 3000 వాచ్ అవర్ కూడా Pin వస్తుంది. నాకైతే 3000 వాచ్ అవర్కి Pin వచ్చిందండి. నాకు ఎలా Pin వచ్చిందో కంప్లీట్ ప్రాసెస్ అయితే చెప్తాను. ఫస్ట్ చాలా ఈజీ అనుకున్నాను, బట్ చాలా కష్టం అండి. జూలై 31 వస్తే మన ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ కంప్లీట్ అవుతుందండి. నేనైతే చాలా టెన్షన్గా, అంటే I mean చాలా టెన్షన్ పడ్డాను, మానిటైజేషన్ అయిపోతుందా లేదా అని. ఫైనల్లీ కంప్లీట్ మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. Pin అయితే ఎప్పుడో వచ్చింది, బట్ కంప్లీట్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాతే నేను వీడియో చేద్దామనేసి ఆగాను. మానిటైజేషన్ కంప్లీట్గా అయిపోయింది అనేసి వీడియో అయితే చేస్తున్నాను. నేను నా ప్రాసెస్ ఎలా కంప్లీట్ అయిందంటే 3000 వాచ్ అవర్ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత మనకి మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతే join button and super thanks అయితే వస్తాయి. నేనైతే జాయిన్ సూపర్ thanks options అయితే ఓకే చేసుకున్నానండి. నెక్స్ట్ మనకి పిన్ను రావాలంటే $10 అయితే కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయితేనే Pin వస్తుంది. ఇలా 3000 వాచ్ అవర్ కంప్లీట్ అయిన వాళ్ళైతే ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయొచ్చండి. మా బ్రదర్, మా హస్బెండ్, మా సిస్టర్స్ వాళ్ళనైతే నా ఛానల్లో జాయిన్ అవ్వమని చెప్పాను. వాళ్ళైతే జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత నాకైతే $10 కంప్లీట్ అయ్యాయి. ఆ తర్వాత మళ్ళీ నేను పిన్కి అయితే అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత అప్లై చేసిన 4 డేస్కే Pin అయితే వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది. నా ఛానల్లో జాయిన్ అయిన మా సిస్టరు వీళ్ళందరికీ thank you అండి. ఇలా Pin అయితే వచ్చింది. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. చాలా కష్టపడ్డాం నేను మా వదినైతే. స్టార్ట్ చేసిన కానుండి ఇప్పటి వరకు చాలా కష్టపడ్డాం ఛానల్ వరకు. వీడియో తనే తీస్తుంది, లేకపోతే ఈ వీడియో తను కూడా ఉండేది. మా ఇద్దరి ఛానల్ అండి ఇది. చాలా అంటే చాలా కష్టపడ్డామండి ఇద్దరం. ఫైనల్లీ ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయిందండి. నేనైతే మానిటైజేషన్ అయిపోతే చాలు, ఫర్దర్ అమౌంట్ గురించి అయితే నేనేం థింక్ చేయలేదండి. ఫస్ట్ అయితే మనకి ఛానల్ మానిటైజేషన్ అయిపోతే 1 ఇయర్లో చాలు అనుకున్నాను.
అలా ఇప్పటికైతే మా ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిందండి. $10 అయిన తర్వాత నేను అప్లై చేశాను పిన్కి. అప్లై చేసిన 4 డేస్కే నాకైతే పిన్ వచ్చిందండి. ఫుల్ హ్యాపీ అండి. ఆ రోజే నేను వీడియో చేద్దాం అనుకున్నాను. బట్ కంప్లీట్గా 4000 వాచ్ అవర్ అయిపోయిన తర్వాత వీడియో చేస్తే బాగుంటుందనేసి వెయిట్ చేశాను. ఆ టైం ఇప్పుడు వచ్చింది. సో ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇలా నాకైతే గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చిందండి. ఇదైతే ఎప్పుడో వచ్చిందండి నాకు. 3000 వాచ్ అవర్ కంప్లీట్ అయినప్పుడే వచ్చింది. మెయిన్ మన యూట్యూబ్కి కావాల్సింది అయితే ఈ పిన్నేనండి. ఈ పిన్ వచ్చిందంటే ఇంకా యూట్యూబ్ మనది సక్సెస్ అయిందనే చెప్పొచ్చు, మానిటైజేషన్ అయిపోయిందని చెప్పొచ్చండి. దీంట్లో మనకి యాడ్స్ ప్లే అవ్వటానికి లోన్ అయితే పిన్ ఉంటుంది, పిన్ నెంబర్ ఉంటుంది. ఇలా ఉంటుందండి గూగుల్ యాడ్సెన్స్. ఇలా పిన్ నెంబర్ ఉంటుంది. ఈ పిన్ నెంబర్ని మనం మన బ్యాంక్ ఐడి దాంట్లో నెంబర్ని యాడ్ చేస్తే మనకైతే యాడ్స్ వస్తాయండి. ఇలా ఉంటుంది. నెక్స్ట్ 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయిన తర్వాత అయితే టోటల్ మానిటైజేషన్ అయిపోతుందండి. తర్వాత మనకైతే యాడ్స్ ప్లే అవుతాయి. ఫస్ట్ అయితే మనకి 3000 మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతే అప్పుడే చెక్ చేస్తారండి యూట్యూబ్ వాళ్ళు. చెక్ చేసి మనకి కంప్లీట్ అయిపోతే మనకి మెయిల్ వస్తుంది. మన యూట్యూబ్లో వైటీ స్టూడియోలో ఏదైపోయినా సరే ఆటోమేటిక్గా మనకైతే మెయిల్ వస్తుందండి. అలా 3000 వాచ్ అవర్కి మాకు మెయిల్ వచ్చింది. సో 4000 వాచ్ అవర్కి ఏమీ ఉండదండి, జస్ట్ అప్లై బటన్ వస్తుంది. అది ఓకే చేసుకుంటే ఇంకా ఓకే అయినట్టే. ఇలా మా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిందండి. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను, హెల్ప్ కూడా చేస్తాను. ఎందుకంటే ఎంత కష్టపడ్డా మాకే తెలుసు, మాకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరండి. ఏదైనా తెలియకపోయినా సరే మేము యూట్యూబ్లో చూసుకుంటూ చేసుకున్నాము. మెయిన్లీ నేనైతే మాధురి టెక్ ఛానల్ ఉంది కండి, ఏదైనా డౌట్ వస్తే ఆ ఛానలే చూస్తాను. ఆ ఛానల్ చూసుకుంటానే నా ఛానల్ అయితే ఇక్కడ వరకు వచ్చిందండి. ఇలా మానిటైజేషన్ అయిపోగానే అమౌంట్ అయితే రావండి.
$100 కంప్లీట్ అయితేనే అమౌంట్ అనేవి వస్తాయండి. $100 ఎప్పుడైతే తెలియదండి.
బట్ నేనైతే మానిటైజేషన్ అయిపోతే చాలా అనుకున్నాను. ఇప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీ అండి. చాలా కష్టపడ్డామండి. అసలు మధ్యలో అయితే వ్యూస్ కూడా రాలేదండి. ఛానల్ స్టాప్ చేద్దాం అనుకున్నాము. బట్ నిజంగా చెప్పాలంటే మేము కాబట్టి డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసామండి. వేరే వాళ్ళు అయితే మధ్యలోనే వదిలేసేవాళ్ళు. అంత ఘోరంగా ఉంది మా యూట్యూబ్ ఛానల్ అయితే మధ్యలో. అస్సలు 100 వ్యూస్ కూడా వచ్చేవి కాదండి. అప్పుడైతే ఇంకా స్టాప్ చేద్దాం, ఎందుకు ఇంత కష్టపడుతున్నాం, వ్యూస్ కూడా రావట్లేదు, వాచ్ అవర్ రావట్లేదు ఎందుకు అనుకున్నాము. బట్ అలానే స్టాప్ చేయకుండా కంటిన్యూగా డైలీ ఒక లాంగ్ వీడియో అయితే పెట్టాము. అలానే 4000 వాచ్ అవర్ అయితే ఫైనల్లీ కంప్లీట్ అయిందండి. ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తే మాత్రం కంపల్సరీగా డైలీ ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేసుకోండి. స్టార్టింగ్లో మాకైతే తెలియలేదండి. తర్వాత వాచ్ అవర్ ఇవన్నీ తెలిసిన తర్వాత నేనైతే కంపల్సరీ డైలీ ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మనకి మెయిన్ 1 ఇయర్ లోపు 4000 వాచ్ అవర్ అనేది రావాలండి. రాకపోతే మాత్రం వాచ్ అవర్ అనేది తగ్గిపోతుంది. మనకి 1 ఇయర్ లోపు మానిటైజేషన్ అయిపోయేటట్టు చూసుకోవాలండి. వన్స్ అగైన్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా ఫర్దర్ కూడా మీ సపోర్టింగ్ ఇలానే కావాలని కోరుకుంటున్నాను. మీకు ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి వీడియో చూస్తున్నట్టయితే కింద కామెంట్ చేయండి, నేనైతే కన్ఫామ్గా హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నేను కూడా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను. చాలా తెలియదు నాకు అసలు స్టార్ట్ చేసినప్పుడైతే. తెలుసుకొని తెలుసుకొని చాలా కష్టపడి ఇక్కడి వరకు వచ్చామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా శాలరీ గురించి అయితే ఏమీ థింక్ చేయట్లేదండి, అదే వచ్చినప్పుడు వస్తుంది. మెయిన్ మానిటైజేషన్ అయిపోతే చాలా అనుకున్నాను. Thank you అండి, thank you so much. నా తరపున, మా వదిన తరపున thank you అండి. మీ ఆదరణ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Bye bye.